హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. కేవలం 35 పైసల వడ్డీకే మీకు 5 లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చండి. ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు విషయాన్ని మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రైతులందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఇక మీరు ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా అడిగే అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు లిమిట్ అనేది పెంచడం అయితే జరిగిందనమాట. అంతేకాదండి, అతి తక్కువ వడ్డీకే ప్రభుత్వం మీకు లోన్ ఇస్తుందనమాట. ఎలా అప్లై చేసుకోవాలి విషయాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము, పదండి. బడ్జెట్లో రైతులకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భారీ కానుక ఇచ్చారండి. మనకి ఫిబ్రవరి 1వ తారీఖున బడ్జెట్ అయితే జరిగింది కదా. ఈ బడ్జెట్లో రైతుల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు సంబంధించి ప్రత్యేకంగా బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డు కింద ఇచ్చే రుణ పరిమితిని 3 లక్షల నుంచి ఏకంగా 5 లక్షలకు పెంచడం జరిగిందండి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో దేశంలోని కోట్లాది మంది రైతులకైతే లబ్ధి చేకూరపోతుందన్నమాట. శుక్రవారం పార్లమెంట్లో సమర్పించిన ఆర్థిక సర్వే 2024-2025లో మార్చి 2024 వరకు దేశంలో కిసాన్ క్రెడిట్ కార్డుల సంఖ్య దాదాపుగా 7.75 కోట్లుగా ఉంది. కిసాన్ క్రెడిట్ కార్డు కింద రైతులకు 9.81 లక్షల కోట్ల రుణాలను అందించారండి. ఇప్పటి వరకు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం 1998లో ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం NABARD National Bank for Agriculture and Rural Development సిఫార్సులపై అమలు చేయడం జరిగిందనమాట. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, ఇతర వ్యవసాయ పరికరాలను సకాలంలో కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది ఈ పథకం. కిసాన్ క్రెడిట్ కార్డుపై రైతులకు ఆర్థిక సహాయం అందించడంలో, వ్యవసాయానికి సంబంధించిన ఖర్చులను సులభంగా తీర్చడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది ఈ Kisan credit card. Kisan credit card వడ్డీ ఎలా ఉంటుందని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక కిసాన్ క్రెడిట్ కార్డు కింద రైతులకు ప్రస్తుతం 3 లక్షల రూపాయల వరకు రుణాలను ఇస్తున్నారండి. ఇప్పుడు బడ్జెట్లో ఈ రుణాలని 5 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగిందనమాట. కిసాన్ క్రెడిట్ కార్డు వడ్డీ రేటు సంవత్సరానికి 7% వరకు ఉంటుంది. రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం వడ్డీపై రాయితీని కూడా అందిస్తుందండి. రైతులు సకాలంలో రుణాలని తిరిగి చెల్లిస్తే కనుక వారికి 3% మాత్రమే వడ్డీ ఉంటుందన్నమాట. దీంట్లో 3% మళ్ళీ వడ్డీ రాయితీ కూడా లభిస్తుంది. దీనికి కారణంగా కిసాన్ క్రెడిట్ కార్డు వడ్డీ రేటు 4% ఉంటుంది. అంటే మనం మన రూపాయలతో పోలిస్తే కనుక దాదాపుగా 35 పైసల వరకు వడ్డీ పడుతుంది. అంటే చాలా తక్కువ అనమాట అండి. కిసాన్ క్రెడిట్ కార్డుకి ఎవరు అర్హులు, దీనికి అవసరమైన కొన్ని అర్హతా ప్రమాణాలను సెట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. భారతీయ పౌరుడిగా ఉండాలండి. రైతు వయసు 18 నుంచి 75 సంవత్సరాల మధ్య ఉండడం, చాలా ముఖ్యం అనమాట. మీరు ఈ కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక రైతు మనకి ఇండియాలో ఉండే భారతీయ పౌరుడిగా ఉండాలన్నమాట. రైతు యొక్క వయసు 18 నుంచి 75 సంవత్సరాల మధ్యలో ఉండాలి. దీంతో పాటుగా కిసాన్ క్రెడిట్ కార్డు ఎలా జారీ చేస్తారనే విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక కిసాన్ క్రెడిట్ కార్డు పొందే ప్రక్రియ చాలా సులభం అండి. రైతులు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకుల నుంచి ఒక కిసాన్ క్రెడిట్ కార్డుని పొందవచ్చు. Kisan credit card offline, online రెండింటికి దరఖాస్తు చేసుకోవచ్చండి. రైతులు తమ సమీపంలోని బ్యాంకుకి వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తులతో పాటు ఆధార్ కార్డు, పాన్ కార్డు, భూమి పత్రాలు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వంటివి అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి సమర్పించాలన్నమాట. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అయితే చూసుకుంటే కనుక రైతులు PM కిసాన్ యోజన వెబ్సైట్ లేదా సంబంధిత బ్యాంక్ వెబ్సైట్ ద్వారా కూడా ఈ యొక్క ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి కిసాన్ క్రెడిట్ కార్డు పొందడానికి ఆన్లైన్లో ఎలా ఫామ్ నింపాలో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీరు ఎస్బీఐ నుంచి కూడా కిసాన్ క్రెడిట్ కార్డు పొందవచ్చు అనమాట. ఎస్బీఐ నుంచి ఎలా పొందాలంటే కనుక www.sbi.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పర్సనల్ బ్యాంకింగ్ హోమ్కి వెళ్ళండి. ఇందులో అగ్రికల్చర్ అండ్ రూరల్ ట్యాబ్కి వెళ్ళండి. ఇక్కడ క్రాప్ లోన్కి వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డు ఎంపికని ఎంచుకోవాలి. ఇక్కడ మీరు దరఖాస్తు ఫామ్ పొందుతారనమాట. దీన్ని డౌన్లోడ్ చేసి వివరాలు ఇవ్వండి. ఇక 3 నుంచి 4 రోజుల్లో బ్యాంకు స్వయంగా మిమ్మల్ని సంప్రదిస్తుంది. ఆ తర్వాత కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చే ప్రక్రియ కూడా ప్రారంభమవుతుందన్నమాట. కిసాన్ క్రెడిట్ కార్డు డబ్బు ఎప్పుడు తిరిగి చెల్లించాలి? రైతులు కిసాన్ క్రెడిట్ కార్డుపై సంవత్సరానికి 2 సార్లు వడ్డీ చెల్లించాల్సి వస్తుందండి. కిసాన్ క్రెడిట్ కార్డు మీకు వచ్చిన తర్వాత మీరు డబ్బులు తీసుకున్న తర్వాత మరి ఈ డబ్బులు ఎలా తిరిగి చెల్లించాలని చూసుకుంటే కనుక రైతు కిసాన్ క్రెడిట్ కార్డుపై డబ్బులు తీసుకున్న తర్వాత సంవత్సరానికి 2 సార్లు వడ్డీ చెల్లించాలి. సంవత్సరానికి ఒకసారి రుణ మొత్తాన్ని వడ్డీతో సహా డిపాజిట్ చేయాలి. అంటే మీరు ఒక సంవత్సరం తర్వాత మొత్తం డబ్బుని డిపాజిట్తో వడ్డీతో సహా డిపాజిట్ చేయాలన్నమాట. దీంతో పాటుగా సంవత్సరానికి 2 సార్లు వడ్డీ చెల్లించుకోవాల్సి వస్తుంది. రైతులు అసలు డిపాజిట్ చేసిన మొత్తాన్ని మరుసటి రోజు విత్డ్రా చేసుకోవచ్చు. ఒక రైతు సంవత్సరానికి 2 సార్లు వడ్డీ చెల్లించి మొత్తం రుణం మొత్తాన్ని ఒకసారి జమ చేసిన తర్వాత మాత్రమే వడ్డీ రాయితీ పొందడానికి అర్హులు. అలా చేయని పక్షంలో వడ్డీ శాతం చెల్లించాల్సి ఉంటుందండి. సకాలంలో వడ్డీ చెల్లించకపోతే కూడా ఖాతా కూడా ఎన్పిఏగా మారవచ్చు. కాబట్టి ఎవరైనా కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు లోన్ తీసుకున్నట్టయితే కనుక వారు సకాలంలో వడ్డీని, అలాగే ఎప్పుడైతే వాళ్ళకి టైం పెడతారు కదంటే ఆ టైం ప్రకారం మీరు తీసుకున్న డబ్బుల్ని తిరిగి జమ చేసుకున్నట్టయితే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్ అనేది హెల్తీగా ఉంటుంది. లేకపోతే కనుక మీ అకౌంట్ అన్హెల్దీ అయ్యిందనుకోండి, తర్వాత మీకు కిసాన్ క్రెడిట్ కార్డు క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి బ్యాంకు వారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతూ ఎప్పుడు చెల్లించాలో చెప్తే మీరు ఆ టైంకి సకాలంలో ఈ డబ్బులు మీరు తిరిగి చెల్లిస్తూ ఉన్నట్టయితే కనుక కిసాన్ క్రెడిట్ కార్డ్ని మీరు చాలా రకాల పనులకు అయితే ఉపయోగించుకోవచ్చండి. మీరు డబ్బులు బయట నుంచి అప్పులు చేసి తెచ్చుకునే పని లేకుండా మీకు చక్కగా 5 లక్షల వరకు రైతులకు ఈ యొక్క పంటల కోసం అయితే ఈ డబ్బులు వినియోగించుకోవచ్చండి. అటు ఎరువులకు కానివ్వండి, విత్తనాలకు కానివ్వండి, పంట సాగుబడికి కానివ్వండి, మీరు వినియోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూసారు కదండి, మీరు ఎస్బీఐ బ్యాంక్ ద్వారా అయితే మనకి కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.